స్వామి ప్రాంతమేదైనా గెలిచేది ధర్మమేని నువ్వే చెప్పావు ఆ ధర్మానికి ఈరోజు ప్రమాదం వచ్చింది ఆ ప్రమాదాన్ని ఢీకొట్టడానికి ఒకడు సమాధానంగా నుంచున్నాడు తనెక్కడున్నా తన ఎదురుగా ఎవరున్నా ధర్మమే నిలవాలి వాడే గెలవాలి సమాధానం అని చెప్పి చావును వెతుక్కుంటూ వచ్చావు ఇక్కడ ఈ రోజే నీకు సమాధి కట్టకపోతే నేను మగాడనే కాదురా సరైన సింహం తగలనంత వరకు ప్రతి వేటగాడు మగాడేరా నాకు నీలా సైన్యం లేదు ఒంట్లో లేదు చావంటే అస్సలు భయం లేదు బై బర్త్డే డెత్ రా ఎవర్నో నరికేసావా గొడవలకి వెళ్ళనని మీ అన్నయ్యకి మాట ఇచ్చి ఆయనకి ఆయనకిచ్చిన మాట ఏంటి ఆయనకి నువ్వు ఇచ్చిన విలువేంటి కలకు కూడా మాటలు విలువలా ఇదే ఇలా పగిలిందంటే వామ్మో వాడికి ఎలా పగులుంటుందో కల్లో అని చెప్పాడుగా కల్లో అయినా క్రైమ్ క్రైమే హలో ఈ క్రైమ్ జరగాలని కొబ్బరికాయ కొట్టి మరీ మొక్కుకుంది వీరే అబ్బో నీ అరాచకాలకి మళ్ళీ మీ కొబ్బరికాయలు కొట్టి ప్రారంభోత్సవాలు చేయడువా క్రైమ్ తని చేసి క్రీమ్ అన్నకి రాస్తున్నాడక్క ఉండు మీ అన్నకి ఫోన్ చేస్తాను ఇదిగో ఆయనే ఫోన్ చేశారు హలో

ఫర్నిచర్ అంతా వచ్చేసింది రామానే దగ్గరుండి చూసుకుంటున్నాడు ఓ మరి వాడు మీద ఉన్నాడుగా ఇచ్చిన మాట మీద వాడు మీ సరే పని మాట్లాడుతాను చాలు చాలు థ్యాంక్ యూ వదరా ఇవాళ నల్లా నుంచి కాపాడేస్తున్నందుకు నలుగురు వండేస్తే తినేసి పెట్టేస్తుంది మీకు ఛా హలో నువ్వే వెజిటబుల్స్ కట్ చేసి వంట వండి మా అందరికి పెడుతున్నాం లేకపోతే అన్నింటికి ఫోన్ వెజిటబుల్స్ కాటిం మి నోవే! బాబగరు! కాటి నరంత్ కొడుదు బాబగరు! కొరియాలి! నా కాతే లాగే ఉండుదు! క్స్యుస్ మి! my name is Sharanya. um nan pinky dad doctor mom housewife me opposite house loneyonda memo oh actually today is my birthday oh happy, happy birthday. birthday happy birthday ha huh, thank you Pablo plants is but drunk uh, and dry problem ani club house ke shift is an evening party na <laughs> dance performance um it's a little modern మీ కూడా వచ్చి బోన్ చేయమా తిని వెళ్ళిపోకుండా డాన్స్ ఫ్లోర్ దగ్గర కాస్త క్లాప్స్ వచ్చి విజువల్స్ వేసి ఎంకరేజ్ మాకు ఎనర్జీ కావాలి కదా బాబు

నువ్వు కుక్కు కాదు జనాన్ని ఊపేసే కిక్ అని తనకి తెలియాలి ఆయన మనకు బోలు పనులు ఉన్నాయి పైగా నేను మాట నువ్వు క్లాప్స్ కొట్టడం కాదు దాంతో కొట్టించాలి క్లాప్స్ నువ్వు విజిల్ విజులేయడం కాదు జనాన్ని చదువు విజుల్ చేయించాలి నువ్వు అంతే అంటారా అంతే

హలో హైదరాబాద్ సార్ కానీ నాకు ఏమంటారా వద్దు నాకు వాడి ఫ్యామిలీతో సహా అందరూ కావాలి ప్ర్రా ఈనా net., సఽ్తుపా్డాు క఺ా్రచస్ అూాచిము. చుర్ihatరిన్ జరిమూ ఇరా ధారా్రు est diyor ? అయే బితు వారారు ఈసహాదటి ఎవార్టిరా ఉకటరిలు పాా